నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ పింజల వీరయ్య కళ్యాణ మండపంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ వినాయక చవితికి విగ్రహాలు ఏర్పాటు చేయాలంటే పోలీసుల అనుమతి తప్పనిసరిగా తీసుకొని విగ్రహాలు ఏర్పాటు చేయాలని తెలిపారు. అలాగే మైక్ సెట్లు, డీజేలు ఏర్పాటు చేయాలంటే ప్రభుత్వ చలానా కట్టి అనుమతి పొందిన తర్వాతే డీజేలు, మైకులు ఏర్పాటు చేయాలన్నారు. అలా కాకుండా చట్టాన్ని అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
నా పేరు ఏవి రమణ, సిఐ, వెంకటగిరి సిఐగా నేను ఇరవై రెండు రోజుల క్రితం బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఈ గణేష్ వినాయక చవితి ఒకటి, తర్వాత అట్ the same time మనకి వినాయక చవితి అయిపోయిన తర్వాత మనకి ఉన్నటువంటి వెంకటగిరి అమ్మవారు పోలేరమ్మవారి జాతర అనేది ఇక్కడ ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. దాదాపుగా ఐదు నుంచి పది లక్షల మంది దాకా భక్తజనం రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దీని విషయంలో మేము కొన్ని కొన్ని నిబంధనలు అనేది కఠినంగా తీసుకోవటం జరుగుతుంది. దాన్ని ఎందుకంటే ఖచ్చితంగా పీస్ఫుల్గా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క జాతరలు కానీ ఊరేగింపులు కానీ జరగాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మేము కొన్ని నిబంధనలు అనేది విధించడం జరిగింది. ఇవి పీస్ఫుల్గా గణేష్ నిమజ్జనం దగ్గర కానీ, ఉత్సవాలు జరిగేటప్పుడు కానీ, ఏదన్నా కార్యక్రమాలు చేసుకునేటప్పుడు కానీ, అలాగే ఊరేగింపులు జరిగేటప్పుడు కానీ, ఇవన్నీ కూడా మనము ప్రతి ఒక్కటి కూడా పోలీసు వారికి ఇంటిమేషన్ ఇవ్వాలి. గణేష్ నిమజ్జనాలు, గణేష్ వినాయక చవితి సందర్భంగా పండల్స్ ఎవరైతే పెడతారో ఆ పండల్స్ పెట్టేటువంటి వాళ్ళ దగ్గర మేము అందరి దగ్గర కూడా ఒక ఐదు మంది నుంచి పది మంది దాకా ఆర్గనైజర్స్ పేర్లు అనేది మేము కలెక్ట్ చేస్తూ ఉన్నాం. సో ఆ యొక్క గణేష్ విగ్రహం దగ్గర ఏ టు జెడ్ అంటే విగ్రహం పెట్టిన కాడి నుంచి చివర నిమజ్జనం అయ్యే వరకు జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే అక్కడ జరిగేటువంటి ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలకు కానివ్వండి, లేకపోతే ఏ రకమైనటువంటి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, వాళ్ళే ఆ కమిటీ మెంబర్సే శ్రద్ధ తీసుకొని వాళ్ళు దాని మీద నిఘా పెట్టుకొని ఉండాలి. మా పోలీసు వారి నిఘా కూడా ఉంటుంది. కాకపోతే పోలీసు సిబ్బంది తక్కువగా ఉంటారు కాబట్టి మేము ఒక ఐదారు విగ్రహాలకి ఒక కానిస్టేబుల్ను, ఒక దగ్గర దగ్గర ఉన్నటువంటి విగ్రహాలకి ఒకళ్ళిద్దరు కానిస్టేబుల్స్ని అలా పెట్టడానికి మాత్రమే సాధ్యం అవుతుంది. సో దాన్ని బేస్ చేసుకుని ఏదన్నా పొరపాటు జరిగినా, అక్కడ గొడవలు జరిగినా, లేకపోతే అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడ్డా వాళ్ళ మీద ఆ కమిటీ మెంబర్స్ మీద కూడా మేము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ముందుగా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలా, అలాగే మైక్ పర్మిషన్ కూడా తీసుకోవాలా. దీనికి డిఎస్పీ గారు పర్మిషన్ ఇస్తారు. పోలీస్ స్టేషన్లో మేము ఇప్పుడు ఏం చేసామంటే మా ఎస్పీ గారు ఆన్లైన్ ఆన్లైన్లో ఈ యొక్క అప్లికేషన్ పెట్టడానికి కొత్తగా ఈ సంవత్సరం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఆన్లైన్లో కూడా మాకు తెలియకపోతే వాళ్ళని ఆఫ్లైన్లో అంటే బై కంప్లై మా ఏదైతే ఆ అప్లికేషన్ ఉంటుందో గణేష్ విగ్రహం ప్రతిష్ట కొరకు, ఆ విగ్రహంతో పాటు ఆ అప్లికేషన్తో పాటుగా వాళ్ళు వచ్చినప్పుడు మా దగ్గరికి దానికి ఒక చలానా అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఆ చలానా కట్టి మా దగ్గరికి వస్తే ఫిజికల్గా వచ్చినా మేము యాక్సెప్ట్ చేస్తాం. అలాగే ఆన్లైన్లో కూడా వాళ్ళకి తెలియకపోతే ఆన్లైన్లో కూడా మేమే దగ్గరుండి చేపించడానికి ఆస్కారం ఉంటుంది. పబ్లిక్ అందరూ కూడా దానికి వాట్సాప్లో మేము అందరికీ మిత్రులందరూ కూడా షేర్ చేయడం జరిగింది. దానిలో మీరు ఆన్లైన్లో కూడా డైరెక్ట్గా ఆ యొక్క సమాచారాన్ని మీరు దాన్ని ఫిలప్ చేసి పెట్టినట్టయితే దాన్ని కూడా మేము పరిశీలించి, అంటే ఫిజికల్గా వెరిఫికేషన్ చేసి మా పోలీసు వారు దానికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. వితౌట్ పర్మిషన్ ఎవరు కూడా గణేషుని అక్కడ ఇన్స్టాల్ చేయకూడదండి. అవన్నీ కూడా రికార్డ్ చేయబడతాయి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే పబ్లిక్ అందరూ కానీ సహకరించి, నాయకులందరూ కూడా సహకరించి ఈ యొక్క గణేష్ నిమజ్జనానికి, గణేష్ పెట్టిన కానించి నిమజ్జనం అయ్యే వరకు కార్యక్రమాలకి ప్రశాంతమైన వాతావరణంలో మన వెంకటగిరి సర్కిల్ పరిధిలో మీ అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ట్రాఫిక్
సంబంధించి కొన్ని కొన్ని కమిటీలు లేని వాళ్ళు మామూలుగా ఇళ్ల సందన పెట్టుకున్న చిన్న చిన్న పిల్లకాయలు అటువంటి వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకోవాలా, లేదా కమిటీ ఉండేవాళ్ళే తీసుకోవాలా?
కంపల్సరీ పోలీసు వారి యొక్క పర్మిషన్ ఉంటే పోలీసు నిఘా అనేది, పెట్రోలింగ్ అనేది మేము ఖచ్చితంగా ఉధృతం చేస్తాం. ఒకవేళ పోలీస్ పర్మిషన్ లేకుండా పెండల్ అంటే వినాయకుని విగ్రహాన్ని కనుక ఏదన్నా సందుల్లో గిందుల్లో ఏడన్నా చిన్న చిన్నవి పెట్టుకుంటే వాటికి వాళ్ళు జాగ్రత్త కంటిన్యూగా జాగ్రత్తలు పడాల్సిందే. ఏదైనా చిన్న సంఘటన జరిగినా కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం. పోలీసు వారు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా వినాయకుడి విగ్రహం పెట్టాలి అంటే పోలీస్ పర్మిషన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి.
ఈ చలానా అనేది ఎవరు కట్టారు సార్?
చలానా అంటే మనకి ఒక మైక్ పర్మిషన్ కావాల్సి ఉంటే, అంటే అక్కడ వాళ్ళు ఏదో ఒక మైకులు మీ స్పీకర్లు పెట్టుకుంటారు. ఈ స్పీకర్లకు కానీ లేదంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏమైనా పెట్టుకుంటారు కాబట్టి వాటికి సంబంధించి కంపల్సరీ చలానా అనేది మూడు వందల రూపాయలు ఉంటుంది. ఇది ఆన్లైన్ చలానా, ఆన్లైన్లో మీరు కట్టుకోవచ్చు. ఆ ఆన్లైన్లో కట్టుకోవడం చేత కాకపోతే కూడా వస్తే మా దగ్గర మేము పోలీసు వారితో ఆన్లైన్లో చేపించి అందులో ఒక లింక్ వస్తుంది, దాని ప్రకారంగా కూడా మీరు ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు.